అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. క్రిష్ సంతోష్ మాటలని బయట నుండి విన్న జాను ఒక్కసారిగా షాక్కు గురవుతుంది. నాకు మాట ఇచ్చిన తర్వాత కూడా తప్పుతావా క్రిష్ అని కళ్ళ నీళ్లతో అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది జానుకి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పుడు క్రిష్తో కాలేజ్కి వెళ్ళే జాను అతడికి చెప్పకుండానే కార్లో వెళ్ళిపోతుంది. క్రిష్ ఫ్రెష్ అయ్యి జాను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంతకీ రాకపోవడంతో కాల్ చేస్తాడు. అయినా లిఫ్ట్ చేయకపోవడంతో ఏమైంది దీనికి, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటూ ఇంటికి వెళ్ళి, ఆంటీ జాను ఎక్కడా? అయ్యో నీకు చెప్పలేదా బాబు, ఇప్పుడే కాలేజ్కి వెళ్ళింది అంటుంది ఇందు. అవునా, నాకెందుకు చెప్పలేదు అనుకుంటూ అక్కడి నుండి క్రిష్ కాలేజ్కి బయలుదేరుతాడు. ఏమైంది దీనికి, ఎందుకలా చెప్పకుండా వెళ్ళిపోయింది, డైలీ ఇద్దరం కలిసే వెళ్తున్నాంగా అంటూ ఆలోచిస్తుండగానే కాలేజ్ రావడంతో బైక్ ఆపుతాడు క్రిష్. ఇక జాను కోసం వాళ్ళ క్లాస్కి వెళ్తాడు. అప్పటికే లెక్చరర్ రావడంతో సీరియస్గా క్లాస్ జరుగుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళలేక బయట నుండే ఆమెను చూస్తాడు. సీరియస్గా ఉంది ఫేస్, ఏమైంది, ఎందుకలా ఉంది అని ఆలోచిస్తూనే తన క్లాస్కి వెళ్ళిపోతాడు. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో జాను కోసం క్లాస్కి వస్తాడు క్రిష్. అక్కడ కనిపించదు జాను. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ క్యాంపస్లో వెతుకుతాడు. అక్కడ ఉండదు. ఇక లాస్ట్గా క్యాంటీన్కి వెళ్తాడు. అక్కడ నిక్కీ వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతూ తింటూ కనిపించింది. అదేంటి, ఎప్పుడైనా నా కోసం వెయిట్ చేసేది ఇప్పుడెందుకు తను ఒక్కతే వెళ్ళి లంచ్ చేస్తుంది అంటూ లోపలికి వెళ్ళి జాను భుజం మీద చెయ్యి వేస్తాడు. తల తిప్పి చూస్తుంది జాను. అతన్ని చూసినా చూడనట్లు భుజం మీద వేసిన చెయ్యిని తీసేసి ఏం పట్టనట్లు తింటూ ఉంటుంది. ఆమె విచిత్ర ప్రవర్తనకి నొసలు ముడేసి ఏమైంది జాను అంటాడు ముందుకు వచ్చి. ఏం మాట్లాడదు జాను. బేబీ ఏమైంది అంటూ ఆమె చెయ్యి పట్టుకుంటాడు. విసిరి కొడుతుంది క్రిష్ చేతిని. షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏమైంది అంటూ కళ్ళు పెద్దవి చేసి అడుగుతాడు. ఏంటి అయ్యేది, ఎవరు నువ్వు అంటుంది అతని సూటిగా చూస్తూ. అదేంటే నేనెవరో నీకు తెలీదా? తెలీదు అంటుంది నిర్మోహమాటంగా. అలా అనగానే క్రిష్కి కోపం వచ్చి ఆమె బుగ్గలు వత్తిపట్టి, ఏంటే నేనెవరో నీకు తెలీదా? అతడి చేతిని విసిరికొట్టి తెలీదు అని చెబుతున్నాను కదా, ఎందుకు విసిగిస్తావు? ఇక్కడ నుండి వెళ్ళిపో, మా దగ్గర ఎందుకు కూర్చున్నావు? ఎక్కువ చెయ్యకు జాను, ఏమైందో చెప్పు. ఏయ్ నీకోసారి చెబితే అర్థం కాదా? నాకు నువ్వెవరో తెలీదు, నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపో. ఇలాగే నన్ను విసిగిస్తే ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది.
అంటున్న ఆమె మాటలకి షాకింగ్గా చూస్తూ, అసలు ఏమైందే నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, నేను ఏమన్నానని? అక్కడి నుండి అప్పటికే నిఖిత ఆదిత్య వెళ్ళిపోయారు. జాను అసహనంగా క్రిష్ని చూస్తూ అక్కడి నుండి అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఆమెనే చూస్తూ ఉన్నాడు క్రిష్. ఏమైందే క్రిష్తో అలా బిహేవ్ చేస్తున్నావు అని అడుగుతుంది నిక్కీ. నీకు అనవసరం, పద క్లాస్కి వెళ్దాం అంటూ క్లాస్కి వెళ్ళిపోతారు. అసలు దీనికి ఏమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అనుకుంటూ క్లాస్కి వెళ్ళిపోతాడు క్రిష్. ఆ రోజు క్లాసెస్ అన్నీ డల్గానే విన్నాడు. ఈవినింగ్ అవడంతో అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. జాను కూడా ఏం పట్టనట్లు అక్కడి నుండి పార్క్ చేసిన కారు దగ్గరికి వెళ్ళి కారులో కూర్చుంటుండగా జాను చెయ్యి పట్టి వెనక్కి లాగి కార్ బ్యానెట్కి అదిమి ఆమెను కదలనివ్వకుండా చేసి, ఏంటే నేను నీకు తెలీదా, ఎక్కువ చేస్తున్నావు, ఏమైంది చెప్పు అంటూ ఆమె చేతులని గట్టిగా పట్టుకొని నొక్కుతుంటే నొప్పికి అమ్మ అంటుంది. అరవకు, ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావు, ఏమైందో చెప్పు మర్యాదగా, లేకపోతే చంపేస్తా. చంపేసేయ్ అంటుంది క్షణం ఆలస్యం చేయకుండా. ఆమె అలా అనగానే నడుం పట్టి దగ్గరికి లాక్కొని, నువ్వు నా ప్రాణమే, నిన్నెలా చంపేస్తాను, ఏమైందో చెప్పు బేబీ అంటూ లాలనగా అడగ్గానే అతడి ప్రేమకి జాను కళ్ళల్లో చెమ్మచేరి, ఏం లేదు వదులు, ప్లీజ్ లీవ్ మీ అంటుంది. I don't leave you, I leave you అంటూ అతడిని దూరం నెడుతుంది. కానీ ఇంచు కూడా కదలలేదు క్రిష్. వదులు క్రిష్ అంటుంది. ఆమె అలా అన్న నెక్స్ట్ సెకండ్ పాప లిప్స్ బాబు లిప్స్తో జత కలిపేశాడు. ఎంత గింజుకున్నా వదల్లేదు. అలా మూడు నిమిషాలు అతడి ప్రేమని ఆమెకు తెలియజేస్తూ ముద్దు పెట్టి వదిలి ఆమెను చూస్తాడు. ఇప్పుడు చెప్పు, నన్ను వదిలిపెడతావా? ఎస్, నిన్ను వదిలిపెడతాను, నువ్వొద్దు నాకు అంటుంది. అతని కళ్ళలోకి సూటిగా చూడలేక కళ్ళు కిందకి దించి, నో, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, నేనంటే నీకు చాలా ఇష్టం, ఇప్పుడు కూడా నా కళ్ళలోకి సూటిగా చూడలేకపోతున్నావు, ఏమైందో కారణం చెప్పు జాను, నేను నిన్ను వదిలిపెట్టను అని నువ్వు అనుకుంటే సరిపోదు కదా, నేను కూడా అనుకోవాలి, ప్లీజ్ నన్ను వదిలేసేయ్ అంటున్న జాను నడుం గట్టిగా బాబు చేతిలో చిక్కగా నొప్పికి అంటుంది. నన్ను ముట్టుకోకు అంటుంది కళ్ళు మూసుకొని అసహనంగా. ఆ మాట తప్ప ఇంకేమైనా చెప్పు, నిన్ను ముట్టుకోవద్దు అంటే అస్సలు ఊరుకోను, నువ్వు నా దానివి. I love you Janu. I don't love you, నిజం చెప్పాలంటే I hate you అంటున్న ఆమె మాటలకి నొసలు ముడేసి చూస్తూ, నీకేమైందే, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ప్లీజ్ జాను, నువ్వు లేకపోతే ఒక క్షణం కూడా నేను బ్రతకలేనే. మంచిది, బ్రతకకు, నా నుండి దూరంగా వెళ్ళిపో. అస్సలు వెళ్ళను.
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా అంటుంది కళ్ళు చిన్నవి చేసి. ఏ నీకు తెలీదా? అడిగిన దానికి ఆన్సర్ చెయ్యి. నన్ను లవ్ చేస్తున్నావా అంటుంది మళ్ళీ. ఎస్ మనస్ఫూర్తిగా అంటాడు. అయితే లవ్ చేసిన అమ్మాయి హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు కదా? అవును, నేను కోరుకుంటున్నాను. నేను హ్యాపీగా ఉండాలి అంటే నన్ను వదిలేసేయ్ అని అతన్ని దూరం తోసి కారులో కూర్చొని ఇంటికి బయలుదేరుతుంది జాను. వెళ్తున్న జానుని షాకింగ్గా చూస్తూ అతనికి ఏం జరిగిందో అర్థం కాక బ్రెయిన్ ఒక్కసారిగా మొద్దుబారిపోయింది. ఆ క్షణం ఏమీ అర్థం కాలేదు. అక్కడి నుండి దూసుకు వెళ్ళిన కార్ని చూస్తూ ఉండిపోయాడు క్రిష్. అతడి ఫ్రెండ్ వెనక నుండి భుజం మీద చెయ్యి వేసి ఏమైందిరా అలా స్టాచ్యూలా నిలబడిపోయావు అనగానే అతని మాటలకి ఈ లోకంలోకి వచ్చి వెనక్కి తిరిగి అతన్ని చూసి ఏం లేదు పద వెళ్దాం అంటూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. వెళ్తున్నంతసేపు జాను గురించి ఆలోచనలు, ఏమైందో అర్థం కావట్లేదు క్రిష్కి. జాను ఇంటికి చేరుకుని కార్ పార్క్ చేసి డైరెక్ట్గా ఆమె రూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న జానుని చూసి జాను ఇప్పుడే వస్తున్నావా అంటున్న ఇందు మాటలు ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఏమైంది దీనికి అలా వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది ఇందు. రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి అలాగే డోర్కి ఆనుకొని అక్కడే కూలబడిపోయి మోకాళ్ళలో తలదూర్చి బోరున ఏడుస్తుంది జాను. ఎందుకురా నా మనసుకు ఇంతలా దగ్గరయ్యి నన్ను ఇంత బాధకి గురి చేస్తున్నావు అంటూ కళ్ళ నీళ్ళకి స్వేచ్ఛనిచ్చింది. అలా ఏడ్చి ఏడ్చి కన్నీరు ఇంకిపోయేదాకా అక్కడే కూర్చుండిపోయింది జాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.